breaking news చూస్తున్నాం. పోసాని కృష్ణమురళి ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నారని రిమ్స్ మెడికల్ ఆఫీసర్ రాజేశ్వరి తెలిపారు. పోసానికి అన్ని రకాల వైద్య పరీక్షలు పూర్తయ్యాయన్నారు. పోసానికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవన్నారు. పోసాని ఆరోగ్యంగా ఉండడంతో రిమ్స్ నుంచి డిశ్చార్జ్ చేశామని వైద్యాధికారి రాజేశ్వరి తెలిపారు.
ఏం లేదులే, వెనక్కి పెట్టుకో. మీరు ఎటు రండి అన్న, అంత ముందుకు పెడితే ఎట్లా? నా కెమెరా వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో మోలా.
నటుడు పోసాని కృష్ణమురళి ఆరోగ్యంపై రైల్వే కోడూరు సిఐ వెంకటేశ్వర్లు వివరణ ఇచ్చారు. పోసాని ఉదయం నుంచి డ్రామా ఆడుతున్నారని సిఐ తెలిపారు. పోసాని కడుపులో నొప్పి అంటే ఆసుపత్రికి తరలించమన్నారు. రాజంపేట కడుపులో పోసానికి అన్ని రకాల వైద్య పరీక్షలు చేయించామని సిఐ వెల్లడించారు. పోసానికి ఎలాంటి సమస్యలు లేవని తేలిందని సిఐ వెంకటేశ్వర్లు తెలిపారు. పోసానిని రాజంపేట సబ్ జైలుకు తరలించామని రైల్వే కోడూరు రూరల్ సిఐ వెంకటేశ్వర్లు వెల్లడించారు.
కృష్ణమురళి గారిని నైట్ మేము అరెస్ట్ చేసి రాజంపేట సబ్ జైలుకు పంపించడం జరిగింది. ఆ సబ్ జైలు ఈ రోజు మార్నింగ్ అతను కొంత ఏదో అస్వస్థగా ఉంది, కొంచెం కడుపులో అట్లా పెయిన్ గా ఉంది అని చెప్తే దానికి సంబంధించి అతన్ని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి అక్కడి నుంచి ఇక్కడికి కడప రిమ్స్ హాస్పిటల్ నందు వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. వైద్య పరీక్షల్లో అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని, అతను కేవలం ఒక నాటకం ఆడి ఈ విధంగా చేశాడని చెప్పేసి కూడా తెలిసింది. అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు, పూర్తి ఫిట్ గా ఉన్నాడు ఆరోగ్యంగా, కాబట్టి అతనికి ఎటువంటి సమస్యలు లేవు. సంబంధించి హార్ట్ కు రక్త పరీక్షలు, ఈసీజీ, స్టమక్ అన్ని పరీక్షలు కూడా చేయడం జరిగింది. సమస్యలు లేవు. అతను ఒక నాటకం ఆడి ఈ విధంగా ఆరోగ్యం బాగలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. సమస్యలు ఏం లేవు. మళ్ళీ రాజంపేటకి.
ఇక నటుడు పోసాని కృష్ణమురళి ఆరోగ్యానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సుదర్శన్, నటుడు పోసాని కృష్ణమురళి ఆరోగ్యంపై రైల్వే కోడూరు సిఐ ఇచ్చిన వివరణకు సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా ఛాతీలో నొప్పి వస్తుందంటూ పోసాని కృష్ణమురళి చెప్పిన మాటలన్నిటినీ ఇటు రిమ్స్ వైద్యులు అటు పోలీసులు డ్రామాగా తేల్చేశారు. పూర్తిగా డ్రామా చేశాడు పోసాని. పోసానికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవంటూ డాక్టర్లు అన్ని పరీక్షలు చేసి పరిశీలించిన తర్వాత రిపోర్ట్లన్నీ చూసిన తర్వాత వాళ్ళు మీడియాకు అధికారికంగా వెల్లడించారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు కాబట్టి ఆయన్ను ఇమీడియట్ గా డిశ్చార్జ్ చేస్తున్నాము అని చెప్పారు. పోలీసులు మరోవైపు ఆ రిపోర్ట్ ని బట్టి, అంటే సబ్ జైల్లో ఉన్నప్పుడు పోసాని తనకు ఇక్కడ ఛాతీలో నొప్పి వస్తుంది, ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటూ ఆయన మమ్మల్ని కొంత కంగారు పెట్టారు. అందుకే మేము ఆసుపత్రికి తీసుకువచ్చాము. ఇంకా మెరుగైన చికిత్స కోసం కడప రిమ్స్ కు తెచ్చి అన్ని పరీక్షలు చేశాము. అయితే ఏ పరీక్షల్లో కూడా ఆయనకు పాజిటివ్ రాలేదు కాబట్టి అంతా కూడా సవ్యంగా ఉంది, ఆయన ఆరోగ్యం బాగుంది. తిరిగి ఆయనను రాజంపేట సబ్ జైలుకు తరలిస్తున్నామంటూ మరోవైపు పోలీసులు చెప్పారు. ఆయన రిమ్స్ కు చేరుకున్నప్పటి నుంచి అల్ట్రా సౌండ్ స్కానింగ్ చేశారు, వివిధ రకాల ఎక్స్రేలు చేశారు, బ్లడ్ టెస్ట్ చేశారు, థైరాయిడ్ టెస్ట్ చేశారు. అంటే ఒక రకంగా అన్ని రకాల కంప్లీట్ బాడీ చెకప్ ను చేశారు. ఎందుకంటే కొద్దిగా సెలబ్రిటీ ఇష్యూ, అందులో పొలిటికల్ ఇష్యూతో ఉన్నటువంటి కేసు కాబట్టి ఆయనకి ఎలాంటి ఇష్యూ జరిగినా అది పోలీసులకు తలనొప్పిగా మారే అవకాశం ఉంటది కాబట్టి పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ రిపోర్ట్లన్నీ వచ్చిన తర్వాత డాక్టర్లతో స్వయంగా పోలీసులు కూర్చొని మాట్లాడిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా అవన్నీ కలెక్ట్ చేసి పెట్టుకొని తిరిగి ఆయన్ను రాజంపేట సబ్ జైలుకు తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఉదయము ఆయనను కలవడం కోసం కొంతమంది వైసీపీ నేతలు అక్కడికి వెళ్లారు. స్థానిక రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఆయనను తన అనుచరులతో కలిసి లోపలికి వెళ్లి కలిసి వచ్చిన తర్వాతే పోసాని ఈ డ్రామా క్రియేట్ చేశాడు. కాబట్టి ఖచ్చితంగా వైసీపీ నేతల సలహా మేరకే ఆయన ఈ డ్రామాకు తెరలేపారు. తద్వారా ఆయన హాస్పిటల్లో కొద్ది రోజులు ఉండొచ్చు అన్న కోణంలోనే పోసాని ఈ విధంగా ఎత్తుగడ వేశారన్న కోణంలో కూడా పోలీసుల వర్షన్ చెప్తూ ఉన్నారు. అయితే ఆయనకు ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేవని రిమ్స్ జనరల్స్ ఆర్ఎం కూడా ఇప్పటికే ఆమె స్టేట్మెంట్ ఇచ్చి ఉన్నారు. అన్ని టెస్టులు చేసిన తర్వాత ఆయనను డిశ్చార్జ్ చేస్తున్నామని చెప్పి అధికారికంగా వాళ్ళు ప్రకటించిన నేపథ్యంలో ఇక పోసాని ఈ రోజు ఉదయం నుంచి చేసిన తనకు ఆరోగ్యం బాగలేదు, ఛాతీ నొప్పి అంటూ చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా, చేసినటువంటి డ్రామా అంతా కూడా అది డ్రామాగానే తేలిపోయింది.
Right
తిరిగి ఆయన్ను Rajampet sub జైలుకు తరలిస్తున్నారు.
right right thank you Sudarshan.
మీరు ఎటు రండి అన్న, అంత ముందుకు పెడితే ఎట్లా? నా కెమెరా వెనక్కి తీసుకో.
నేను civil surgeon RMO doctor Rajeshwari అండి. ఆయన మెయిన్గా చెస్ట్ పెయిన్ అని వచ్చారు. ఆయనకి ఈసీజీ తీశారు, ఈకో తీశారు, మళ్ళీ ట్రోపోనిన్ టెస్ట్ చేశారు. ఏం ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. అంటే old case of rheumatic heart disease ఉంది, 4 మిల్లీమీటర్ రీనల్ స్టోన్ ఉంది కిడ్నీలో. అక్యూట్ ప్రాబ్లం ఏం లేదు. ఆయనకి ట్రీట్మెంట్ అడ్వైజ్ ఇచ్చేసి డిశ్చార్జ్ చేస్తాం. నేను civil surgeon RMO doctor Rajeshwari అండి. ఆయన మెయిన్గా చెస్ట్ పెయిన్ అని వచ్చారు. ఆయనకి ఈసీజీ తీశారు, ఈకో తీశారు, మళ్ళీ ట్రోపోనిన్ టెస్ట్ చేశారు. ఏం ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు. అంటే old case of rheumatic heart disease ఉంది, 4 మిల్లీమీటర్ రీనల్ స్టోన్ ఉంది కిడ్నీలో. అక్యూట్ ప్రాబ్లం ఏం లేదు. ఆయనకి ట్రీట్మెంట్ అడ్వైజ్ ఇచ్చి.